హలో అండి, welcome to government jobs portal. So చూసుకోండి, మనకి N I A C L the New India Assurance Company Limited నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. చూసుకోండి, recruitment of five hundred assistants అనమాట. ఫైవ్ హండ్రెడ్ అసిస్టెంట్స్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది షార్ట్ నోటీస్ అండి, ఓకేనా. సో కంప్లీట్ నోటిఫికేషన్ విత్ డీటెయిల్స్తో మనకి మోస్ట్లీ డిసెంబర్ సెవెంటీన్త్న రావచ్చు. అప్పుడు మనం ఇంకా ఈ డీటెయిల్గా అయితే చూద్దాం. సో మెయిన్ ఏంటేంటి ఇంపార్టెంట్ అయితే ఇప్పుడు మనకి ఇక్కడ చూద్దాం. షార్ట్ నోటీసులు ఇచ్చారు. ఎప్పటి నుంచి అప్లై చేయొచ్చు అంటే డిసెంబర్ పదిహేడు నుంచి జనవరి ఫస్ట్ వరకు అప్లై చేయొచ్చు అని క్లియర్గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ చూసుకుంటే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఉంటుంది. ఎప్పటికీ డిసెంబర్ ఫస్ట్ నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై మధ్యలో ఉండాలని చెప్పారు. అలాగే educational qualification December first two thousand twenty four కల్లా గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ అవ్వాలని, అలాగే ఆ స్టేట్ లేదా యూటీ మీరు దేనికైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో దాని రీజనల్ లాంగ్వేజ్ కూడా రావాలని క్లియర్గా మెన్షన్ చేశారు, ఓకేనా. అలాగే శాలరీ వచ్చేసి అప్రాక్సిమేట్గా మనకి ఫార్టీ థౌజండ్ పర్ మంత్ ఉంటుంది ఒక మెట్రో సిటీలో చూసుకుంటే అని కూడా క్లియర్గా చెప్పారు, ఓకేనా. సో మనకి new India dot co dot in వెబ్సైట్లో మనకి క్లియర్గా కేటగిరీ వైజ్ స్టేట్ వైజ్ మొత్తం అన్ని వేకెన్సీస్ కూడా అప్లోడ్ చేస్తామని, అలాగే నోటిఫికేషన్ కూడా అప్లోడ్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేశారు. సో అది చేసిన తర్వాత ఫుల్ అఫీషియల్ నోటిఫికేషన్ కంప్లీట్గా వచ్చిన తర్వాత మనం అయితే దాని డీటెయిల్స్ కంప్లీట్గా చూద్దాం, ఓకేనండి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. So okay then, thanks for watching and have a nice day. Bye.